ఆకలిగా ఉన్న ప్రతి ఒక్కరికి ఆహారం అందించాలన్న లక్ష్యంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శంకారాను వెంకట్రావును కార్పొరేటర్ ఉమ్మడి చంటి అభినందించారు. ఆదివారం రథం సెంటర్లో పౌర్ణమి సందర్భంగా అన్న సంతర్పణ సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ ఉమ్మడి వెంకటేశ్వరరావు చంటి హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాలలోకెల్లా అన్నదానం చాలా గొప్పదని, అటువంటి అన్నదానాన్ని చేస్తున్న అన్న సంతర్పణ సమితి నిర్వాహకులు శంకనాథం వెంకటరావును అభినందించారు. అన్నదాన సమితికి దాతలు మరింత సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న ఉత్సవాల సందర్భంగా భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేయాలని పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమం నిర్వాహకులు వెంకట్రావు మాట్లాడుతూ ప్రతి పౌర్ణమికి అన్నదాన వసంత మల్లికార్జున స్వామి వారి పేరున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సుమారు 400 మంది అమ్మవారి భక్తులకు అన్నప్రసాదాన్ని అందించాలన్న లక్ష్యంతో ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పూరెల్లి కృష్ణ, కొరగంజి భాస్కర్రావు, కాటర్స్ ప్రసాద్, ఆరెళ్ల రామకృష్ణ, బంగారపు కొట్టు అన్నారావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మరి పెద్దపూడి వెంకట్రావు అంటే పెద్దపూడి వెంకట్రావు కన్నా కూడా శంఖానాథం వెంకట్రావు అంటే బాగా అందరికీ నోటెడు. మరి వారి ఆధ్వర్యంలో విజయేశ్వర స్వామి వారి అన్న సంతర్పణ డొక్కా సీతమ్మ గారి ఆశయాలతో ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరి సహకారంతో వన్ టౌన్ రథం సెంటర్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి అన్నప్రసాదం అనేది మరి అన్నిటికన్నా కూడా విలువైనది. ఎందుకంటే మరి ప్రపంచంలో చాలానే రెండే రెండు, ఒకటి భోజనం, రెండు మంచినీళ్ళు. ఇంక ఏది ఇచ్చినా చాలా అన్నాను, అన్నీ కావాలంటాం, కానీ చాలానే ప్రపంచంలో రెండే రెండు అయ్యి మరి ప్రతి నెల కూడా మరి పౌర్ణమి రోజు పెట్టడం మనోడు అందరి ఆశీస్సులతో మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు మనోడు వెంకట్రావు. మరి వారికి మరి సహకరించిన వారి దాతలందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలుతో వారు కలకాలం కూడా ఇంకా మంచి కార్యక్రమాలు సహకరించే విధంగా కూడా దేవుడు వాళ్ళకి మరి అవకాశం ఇవ్వాలని, అలా ఇచ్చినప్పుడే ప్రజలందరూ కూడా అసలు మనిషి అనేది ఇచ్చుటలో ఉన్న అవి వేరే ఎచ్చట లేనే లేదని తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఎందుకంటే ప్రతి మనిషి కూడా మరి ఉన్నవారు లేని వారికి సహకరించినప్పుడే మరి మన జీవితానికి అర్థం పరమార్థం కూడా రెండు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇంకొకసారి కూడా ఈ దాతలందరికీ కూడా మరి మరొక్కసారి వెంకట్రావు కూడా దాతలతో పాటు వెంకట్రావు కూడా మరి ఇంకొకసారి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా. ఇలాంటి మంచి పనులు నిరంతరం కూడా నెలకొకసారి కాకుండా ప్రతిరోజు చేసే విధంగా కూడా శక్తిని వాళ్ళకి ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.
పౌర్ణమికి ఈ రథం సెంటర్లోన అన్న సంతర్పణ చేస్తున్నాం. డొక్కా సీతమ్మ గారు ఆశయాలతోని ఆ విజయేశ్వర స్వామివారు పేరు పెట్టుకున్న మేము ఈ అన్న సంతర్పణకి ప్రతి నెల ప్రతి ఒక్క దాతలతో సపోర్టుతో ప్రతి ఒక్కరి సహకారంతో ఈ అన్న సంతర్పణ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు మాకు ఇంకా బాగా సహకరిస్తే మేము ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకి ఒక మంచి సందేశాన్ని పంపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ దుర్గా మల్లేశ్వరి అమ్మవారి ఆశీస్సులు, ఆ విజయేశ్వర స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వాళ్ళ సకల సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాం. ఇట్లు నా పేరు పెద్దపూడి వెంకట్రావు, శంఖానాదం చేస్తుంటా అమ్మవారి గుడిలో, మన విజయేశ్వర స్వామి గుడిలో. ఆ కార్యక్రమానికి ఆ పరమేశ్వరుడు నాకు ఎందుకు కల్పించాడు, వీళ్ళందరి సహకారంతోనే నేను చేయగలుగుతున్నాను, నా వల్ల ఏమీ లేదు, నేను ఒక వాహనం లాంటి వాడినే, అది మాత్రం వాస్తవం. నన్ను ఆ పరమేశ్వరుడు నాకు వాహనంలాగే సమకూర్చాడు కాబట్టి నేను చేయగలుగుతున్నాను, అంతకుమించి ఏం లేదు. అందరూ సహకరిస్తారని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.
తల్లికి జయం జయము. నా పేరు కొరగంజి భాస్కర్ రావు, చిట్టినగర్ అమ్మవారి గుడి ఆర్గనైజింగ్ సెక్రటరీని. ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ రథం సెంటర్లో పెదపూడి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో అనేక మంది సహాయ సహకారాలు అందరితో ప్రతి పౌర్ణమికి మేము అందరం కలిసి ఈ యొక్క అన్నసంతర్పణ జరుగుతుంది. ఈ పౌర్ణమి అనేక పౌర్ణములు వస్తాయి, సంవత్సరంలో 24 వస్తాయి. అందులో ఈరోజు వ్యాస పౌర్ణమి, వేదవ్యాస పౌర్ణమి, ఆయన పుట్టినరోజు పౌర్ణమి. ఈ పౌర్ణమికి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి పేద బేద బిక్కి అందరూ కూడా అందరికీ కడుపు నింపాలనే ఆశయంతో ఈరోజు దాదాపు 400 మందికి భోజనం ఏర్పాటు చేసి అందరూ కడుపు నింపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మా టీం అందరికి కూడాను చేసే శక్తిని, ధైర్యాన్ని, అనుకూలమైన పరిస్థితిని కల్పించాలని చెప్పి ఆ యొక్క విజయేశ్వర స్వామిని అలాగే కనకదుర్గమ్మ తల్లిని అందరినీ మనసారా కోరుకుంటున్నాం. మీడియా వారు కూడా సహకరించి ఇలాంటి కార్యక్రమాలు విస్తృతంగా అందరూ చేయాలని దీంతో సంకల్పం మా ద్వారా తెలియపరుస్తున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై దుర్గాభవాని.
Like, subscribe and press the bell icon for new updates.